హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మనం మనకు తెలియని కొన్ని ఫ్యాక్ట్స్ని తెలుసుకుందాం. చాలా ఆశ్చర్యాన్ని కల్పించేటటువంటి Facts ఇవి. ప్రాచీన చైనీయులు భారత్ని త్యాంజు అని పిలిచేవారంట. త్యాంజు అని అంటే స్వర్గం అని అర్థం. అంటే ఒకప్పుడు భారతదేశం ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఒక స్వర్గంలా కనిపించేది. మరి తర్వాత తర్వాత ఎప్పుడైతే వెయ్యి సం వెయ్యి సంవత్సరాలు విదేశీయుల పాలనలో మనం మగ్గిపోయామో మన సంస్కృతి అన్నీ కూడా చెడిపోయాయి. మరలా పునర్వైభవం రావాలి, మళ్ళీ ప్రపంచ దేశాలకి భారత్ స్వర్గంలా కనిపించాలి, ప్రపంచ దేశాలకు భారత్ విశ్వగురువులా కనిపించాలని ఆకాంక్షిద్దాం. అలాగే ఉదయం నిద్ర లేవగానే మీకు బెడ్ సర్దుకునే అలవాటు ఉందా? ఉంటే మీరు మీ జీవితంలో విజయవంతమైనట్లట, ధనవంతులు అవుతారట. ఈ చిన్న అలవాట్లతో అలవాడే క్రమశిక్షణే ఆ రోజంతా మీరు చేయబోయే పనిలో ఉత్పాదకత పైన సానుకూల ప్రభావం చూపుతుందని ఓ అధ్యయనం చెబుతోంది. అలాగే ఆఫ్రికా దేశమైన మొజాంబిక్ జాతీయ పతాకంలో ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీ కూడా ఉంటుందట. ఇంకో ఫ్యాక్ట్ ఏంటంటే అంతరిక్షంలో మనిషి తిన్న తొలి ఆహారం ఏంటో తెలుసా? Apple sauce. అలాగే సముద్రంలోని బంగారాన్ని అంతటినీ వెలికి తీసి భూమి మీద ఉన్న అందరికీ పంచితే ప్రతి ఒక్కరికి తక్కువలో తక్కువగా నాలుగు కేజీలు వస్తుందట. అబ్బా, ఇది నిజంగా అమలైతే బాగుంది అనిపిస్తుంది కదా. అలాగే సాధారణంగా నెయిల్ పాలిష్ అనేది అమ్మాయిలు రాస్తారని మనం అనుకుంటాం, కానీ ఒకప్పుడు ఇది ఎలా వాడేవాళ్ళో చూడండి. నెయిల్ పాలిష్ నిజానికి మగవారి కోసం పుట్టిందేనట. మూడు వేల ఐదు వందల ఏళ్ల క్రిందట బాబిలోనియాకి చెందిన మగవారు యుద్ధానికి ముందు గోళ్ళకి ఇలా రంగులు వేసుకుని వెళ్ళడం ఆనవాయితీగా ఉండేదంట. క్రమంగా ఇది రాను రాను ఆడవాళ్ళు వేయడానికి అలవాటు పడ్డారు. ఓకే, thank you friends. మరికొన్ని Facts ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.